Medchal జిల్లా మేడిపల్లి మండలం పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు తుంగతుర్తి రవి అధ్యక్షతన రెండవ వార్డు కార్పొరేటర్ స్వరూప సుభాష్ నాయక్ ఆధ్వర్యంలో ఆదివారం కాంగ్రెస్ పార్టీలో చేరికల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో పలువురు కాంగ్రెస్లో చేరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జవహర్ నగర్ మేయర్ మరియు డిప్యూటీ మేయర్ కుర్ర శివకుమార్ గౌడ్, కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
స్థానం కాబట్టి తిరిగి కూడా కాంగ్రెస్ అభ్యర్థిని మనం గెలిపించవలసిన బాధ్యత మనందరిపై ఉంది. అందుకోసం సమిష్టిగా పనిచేద్దాం. 13వ తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో మీరంతా హస్తం గుర్తుకు చేయి గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ పాత కొత్త అందరం కలిసి పనిచేద్దాం. ఇక్కడ వార్డులో ఉండేటువంటి సమస్యలను రేపు ఎన్నికలైన తర్వాత ఏ విధంగా పరిష్కరించుకుందామో మీ కార్పొరేటరు ఇక్కడ ఉండేటువంటి మా అమ్మాయి ఆమె పేరు భద్రు నాయక్ శ్రీలత గారు అందరం కలిసి పనిచేద్దాం. అందరు ఎందుకంటే ఇది అన్నదమ్ముల పంచాయతీ కాదు, అందరం కూడా ఉండి మన పంచాయతీ చేసుకుందాం, మనం కలిసి పనిచేద్దామని మనవి చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన సోదరీమణులకు మరొకసారి అభినందన తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నా. జై కాంగ్రెస్.
6 గ్యారంటీలకు లోనయ్యి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఓటేసి వాళ్ళ కాంగ్రెస్ పార్టీని అధికారం తేవడం జరిగింది. మీకు అందరు తెలుసు, మీకు గ్యాస్ వస్తుందా అమ్మా? 500 రూపాయలు గ్యాస్ వస్తుందా? ఎంతమందికి వస్తుంది? ఎంతమందికి వస్తుంది? ఒకసారి వచ్చిన వాళ్ళు నాలుగు చేయలేకపోతే ఒకసారి ఎంతమందికి వస్తుంది? ఎంతమందికి వస్తలేదు? ఎంతమందికి వస్తలేదు? ఖచ్చితంగా వచ్చిన వాళ్ళు మాత్రం కాంగ్రెస్ పార్టీకి వేయాలి, రాని వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే మళ్ళీ వస్తుంది మీకు. అదే కరెంట్ వస్తుందా అందరికీ? 200 యూనిట్ ఫ్రీ వస్తుందా? వస్తలేదా? ఎంతమందికి వస్తుంది? వస్తుందా ఎవరికైనా 200 యూనిట్ ఫ్రీ? అరే 200 యూనిట్లు రావాలంటే ఏం చేయాలి మీరు అందరూ? మీకు అందరు ఫ్రీ కరెంట్ కావాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పురు మీరే. 200 ఫ్రీ కరెంట్ కావాలంటే ఏం చేయాలి? యూనిట్ ఫ్రీ కరెంట్ కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి. వేస్తారా వేయరా? ఏం చేస్తారు? చేయి గుర్తుకు. మళ్ళా పోయి కాంగ్రెస్ పార్టీ ఏమి ఎత్తుకారు, మళ్ళీ పార్టీ చేయి గుర్తు. అదేవిధంగా పింఛన్ ఎంత వస్తుందమ్మా మీకు? పింఛన్ ఎంత వస్తుంది? కావాలన్నా వద్దా మీకు చెప్పురు ఒకటే మాట. ఎట్లా వస్తాయి 4000? ఎట్లా వస్తాయి? చేయి గుర్తుకు పెట్టేస్తే 4000 వస్తాయి. మీకు 500 కావాలన్నా గ్యాస్ కావాలన్నా చేయి గుర్తుకేయాలి. 200 యూనిట్ ఫ్రీ కరెంట్ కావాలన్నా చేయి గుర్తుకేయాలి. 4000 రూపాయలు పింఛన్ కావాలి చేయి గుర్తుకేయాలి. ఇంకో ముఖ్యమైన అంశం ఉందమ్మా, మహిళలకు రేవంత్ రెడ్డి గారు ఎన్ని పైసలు అలౌట్ చేసిర్రు?
2500 రూపాయలు మహిళలకు, గృహిణులకు. మీరు గృహిణి అంటే మీరు అందరూ ఇప్పుడు ఓటేస్తేనే మళ్ళీ మా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే అందరికి వస్తాయి. మీరు ఓట్లు లేకపోతే 2500 పోతాయి, గ్యాస్ పోతుంది, పింఛన్లు పోతాయి, అన్నీ పోతాయి. మీకు ఇప్పటిదాకా కొన్ని మీకు.